హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనము ఫోటోషాప్ 2021 వర్షన్ అయితే నేర్చుకోబోతున్నాము. 2024 వర్షన్ వచ్చినప్పటికీ 25 కూడా వచ్చింది అనుకోండి, అది బీటాలో ఉంది. 24 వచ్చినప్పటికీ 21 అయితే నా సిస్టంలో కొద్దిగా స్టేబుల్గా రన్ అవుతూ ఉంది. 24, 25కి అంతా కూడా అది ఏఐ టూల్స్ వచ్చేసి కొంచెము ల్యాగ్ ఉంది కాబట్టి నేను 21లోనే మీకు క్లాసెస్ నేర్పించడానికి ట్రై చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి స్టెప్పు ఒకటికి 4-5 సార్లు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఏ కోర్స్ అయినా వస్తుంది. సో మనం ఫోటోషాప్ అనేది స్టార్ట్ చేద్దాము. వన్స్ మీరు ఫోటోషాప్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ మీకు ఇంటర్ఫేస్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇన్ కేస్ ఫోటోషాప్ ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఏ వర్షన్ అయితే బెటర్ ఉంటుంది అనేది మీరు వేరే వాళ్ళని ఎవరినైనా యూట్యూబ్లో ఉంటుంది కదా, వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. కాకపోతే నాకైతే 2021 వర్షన్ అయితేనే కొంచెం స్టేబుల్గా ఉంది. సో నెక్స్ట్ 2021కు మరీ ఎక్కువగా అడ్వాన్స్డ్ గ్రాఫిక్ కార్డు ప్రాసెసర్ ఏం అవసరం లేదు. ఇంకోటి కోర్ ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండాలన్నమాట. అది 2 కోర్ ప్రాసెసర్ అయినా పర్వాలేదు, 4 కోర్ ప్రాసెసర్ అయినా పర్లేదు, ఇంకా అడ్వాన్స్డ్ అయినా పర్లేదు. But single core processor speed అనేది మినిమం 3.5 ఆ పైన ఉంటేనే బెటర్ అనమాట. ఇంకోటి ఎస్ఎస్డి ఏదన్నా పెట్టుకోండి. హార్డ్ డిస్క్ లాంటివి ఉంటే అవి కొద్దిగా స్లో ఉంటాయి కాబట్టి అంత పర్ఫార్మెన్స్ ఇవ్వు. So Photoshop 2021 version first day start చేస్తున్నాము. ఈ వర్షన్లో మనము ఓపెన్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఒకవేళ ఫోటోషాప్ ఈ ఫస్ట్ డే చూసేసాము, మళ్ళీ క్లోజ్ చేసాము, మళ్ళీ ఇంకోసారి ఓపెన్ చేసిన వెంటనే మనం ఇంతకుముందు ఏదైతే ప్రాజెక్టు ఏదైతే మనం క్రియేట్ చేసి ఉంటామో అవన్నీ కూడా నెక్స్ట్ ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ అని ఉంది కదా, నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ అవుతాయి అన్నమాట వరుసకు. ఇన్ కేస్ మనము ప్రీవియస్గా ఓపెన్ చేసినట్లయితే, ఒకవేళ మీరు ఆల్రెడీ ఓపెన్ చేసి ఏదన్నా టూల్స్ అన్నీ కలబెట్టి, అంటే that means open చేసి మీరు చెక్ చేసి క్లోజ్ చేసి ఉంటే అది కూడా చెప్తాను, అవన్నీ ఎలా రీసెట్ చేసి నేను ఏం వాడుతున్నానో మీరు కూడా అదే విధంగా వచ్చేలాగా. సో స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఫస్ట్ ఫస్ట్ సాఫ్ట్వేర్ ఓపెన్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ ఇలా ఉంటుందని చెప్పాను కదా. ఎప్పుడు కూడా క్రియేట్ న్యూ అనే దానిపైన సెలెక్ట్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ రీసెంట్ అని ఉంది కదా, రీసెంట్ ఏం మనకు అవసరం లేదు. ఇక్కడ ప్రీసెట్ డీటెయిల్స్, ఇది మనకు నచ్చిండేది ఏమని, డే 1, ఈరోజు డే 1 కాబట్టి డే 1 అని చెప్పి నేను టైప్ చేస్తున్నాను. నెక్స్ట్ విడ్త్ అంటే మనము ఒక ఫోటో సైజు విడ్త్ విడ్త్ అంటే ఇంకా తెలుసు కదా, బేస్ ఉంటుంది. ఆ బేస్ ఎన్ని ఇంచెస్ కావాలని అడుగుతున్నాడు. నేనైతే 8x8 ఇస్తున్నాను, ఎందుకంటే హైట్ 8 ఉంటుంది, ఇది ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంచెస్లోనే ఉండాలి, పిక్సెల్స్ అయితే నాకు అంతగా ఐడియా లేదు. బట్ నాకు ఇంచెస్ అంటే ఆల్రెడీ నేను నేర్చుకున్న ఇన్స్టిట్యూట్లో వాళ్ళు కూడా ఇంచెస్ అనే నేర్పించారు. సో నాకు అదే బాగా అలవాటు అయిపోయింది. లేదు మీరు సెంటీమీటర్స్లో మీకు అడ్జస్ట్ అయ్యే విధంగా ఉంటే మీరు సెంటీమీటర్స్లో కూడా అడ్జస్ట్ అవ్వచ్చు. నేనైతే ఇంచెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. పిక్సెల్స్ పర్ ఇంచ్ అని ఉంది, ఇదే వదిలేసేయండి as it is. Resolution 300 అని ఉంది కదా, అది ఫోటోషాప్ వాళ్ళు ఇచ్చేది. డిఫాల్ట్ ఇస్తారు, మనం కూడా దాన్ని ఏమి డిస్టర్బ్ చేయనక్కర్లేదు. కలర్ మోడ్ అని ఉంది కదా, ఆర్జీబీ అనేది కొంచెం అడ్వాన్స్డ్, దాన్ని నేర్చుకుందాము. మనం ఆర్జీబీలోనే ఎప్పుడు ఉంచేద్దాము. ఈ bit map, next grey scale అంటే బ్లాక్ అండ్ వైట్ లాగా వస్తుంది. CMYK కంటే కూడా ఆర్జీబీనే బెటర్. ల్యాబ్ కలర్ ఇవంతా కూడా ఫోటో స్టూడియో ల్యాబ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు అడ్వాన్స్డ్గా నేర్చుకోవాలంటే మాత్రమే ఇవి అడ్వాన్స్డ్ సెట్టింగ్స్. బేసిక్గా అయితే మనకు రెజల్యూషను, హైటు, విడ్త్ ఇంచెస్లో కావాలన్నా సెంటీమీటర్స్లో కావాలన్నా నెక్స్ట్ ఓరియంటేషన్ చూసుకొనేసి ఇప్పుడు కూడా క్రియేట్ చేసేస్తూ ఉంటాము. నెక్స్ట్ కలర్ ప్రొఫైల్ ఉంది కదా, ఇవన్నీ యాజ్ it is అలాగే వదిలేసి ఆర్జీబీ కలర్ అయిపోయిన తర్వాత ఇక్కడ కలర్ మోడ్ తర్వాత 8 బిట్ అని ఉంది కదా, 8 బిట్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. 16 బిట్, 32 బిట్ అంత అడ్వాన్స్డ్గా మనం ఏమి వెళ్ళట్లేదు. ఇన్ కేస్ మనం గాన సాఫ్ట్వేర్లో ప్రొఫెషనల్ అయిపోతే ఆ తర్వాత కావాలంటే 16 బిట్, 32 బిట్ ట్రైల్ వేసి, ట్రైల్ అండ్ ఎర్రర్ అంటారు కదా, ఆ విధంగా మనం చెక్ చేసి చెక్ చేసుకోవచ్చు. అంటే ఒక ప్రాజెక్ట్ అవుట్పుట్ అయితే చూసుకోవచ్చు. మనం ఏ డివైస్లో అవుట్పుట్ చూస్తున్నామో దాన్ని బట్టి కూడా ఈ బిట్ డెప్త్ అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. నేనైతే 8 బిట్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఫోటో మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ ఆల్రెడీ కొన్ని ప్రీసెట్స్ ఉంటాయి. ఫోటోషాప్ 2020 అంటే ఈ CC versions వచ్చిన తర్వాత ఫోటోషాప్లోనే కూడా ఈ వీడియోస్ లాంటివి కూడా చిన్న చిన్నవి మోషన్ గ్రాఫిక్స్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, HD టీవీకి ఇంకా మొబైల్స్కు చాలా ఉంటాయి వీటిలో, బట్ అవన్నీ అవసరం లేదు కాబట్టి ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ విడ్త్ 8x8 ఇస్తాను. ఓరియంటేషన్ మనం 8x8 ఇస్తే అది స్క్వేర్ లాగే వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు ఓకే, యాజ్ it is ఉంది. క్రియేట్ కొట్టాను. క్రియేట్ మీద క్లిక్ చేసిన వెంటనే యాజ్ it is ఇలాగ వస్తుంది. సో ఇన్ కేస్ మీరు ఆల్రెడీ ఓపెన్ చేసేసి ఈ ప్యానెల్స్ మీరు అటు ఇటుగా మార్చేసి, ఓకే, మీరు ఏదైనా మళ్ళీ అవి సెట్ చేసే కొద్దిగా ఇబ్బందిగా ఉంటే ఏం లేదు, సింపుల్గా రీసెట్ చేసేయచ్చు ఈ ఇంటర్ఫేస్ మొత్తము. డైరెక్ట్గా మీరు విండో మీద క్లిక్ చేయండి, వర్క్ స్పేస్ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో అంటే ఇక్కడ ఎడిట్ చేస్తాము, నెక్స్ట్ ఏదైనా ఇమేజెస్ ఇంపోర్ట్ చేసుకుని వాటిని అన్నింటిని కూడా మనం ఇక్కడ ఎడిట్ చేసేదాన్ని ఇది ఉంది కదా, ఈ లేఅవుట్ మొత్తాన్ని కూడా మనము ఎక్కడైతే మన ఎడిట్ వర్క్ చేస్తున్నామో దాన్ని అంతా కూడా వర్క్ స్పేస్ అంటారు. వర్క్ స్పేస్ అనేది ఇప్పుడు నన్ను మీరు ఫాలో అవ్వాలంటే నా వర్క్ స్పేస్ని మీరు యాజ్ it ఈస్గా యూస్ చేసి నేర్చుకుంటేనే మీకు నేను చెప్పేటివి అర్థమవుతుంది. కాబట్టి నేను ఏదైతే చెప్తున్నానో మీరు కూడా అదే విధంగా వర్క్ స్పేస్ పెట్టుకొని ట్రై చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. నేనైతే కూడా వర్క్ స్పేస్లో ఎప్పుడు కూడా ఎసెన్షియల్స్ పెడుతున్నాను. ఎసెన్షియల్స్ కాకుండా మీరు ఎసెన్షియల్స్లోనే ఉండి ఏదన్నా ప్యానెల్, ఈ టూల్స్ ఉంటాయి కదా, ఎగ్జాంపుల్ ఈ టూల్స్ ఏదైనా పక్కకు ఏర్పేసి ఈ విధంగా ఉంటాయి, సైడ్కి వచ్చేసి ఉంటాయి. లేదంటే కొన్ని టూల్స్ మీరు ఇక్కడ పాత్స్ అని ఉంది, సపోజ్ ఇక్కడ పాత్స్ అని ఉంటుంది, పాత్స్ మీరు ఎగరగొట్టేసినారు, ఇన్ కేస్ మిస్ చేసేసినారు, దాంట్లోంచి ఇక్కడికి వచ్చి టిక్ కొడితే అక్కడికి వస్తుంది. మళ్ళీ అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇన్ కేస్ మీకు అలా రాలేదు అంటే జస్ట్ వర్క్ స్పేస్లోకి పోండి, రీసెట్ ఎసెన్షియల్స్ దీని మీద క్లిక్ చేసి యాజ్ it is మళ్ళీ ఫస్ట్ ఏదైతే ఫోటోషాప్ వాడు వచ్చింటాడో యాజ్ it is దాంట్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనము 8x8 inch ఉందా లేదా అని తెలుసుకునేకి ఇక్కడ ప్రాపర్టీస్ అని ఉంది కదా, ఇది ప్రాపర్టీస్ ప్యానల్ అంటారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా టూల్స్, ఇది మూవ్ టూల్, ఇవన్నీ కూడా నేను మళ్ళీ అంటే నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిని టూల్ ప్యానల్ అంటారు. ఇంకా ఈ ఫైల్ ఎడిట్ ప్రతి సాఫ్ట్వేర్లోనూ ఉండేది. ఈ హోమ్ బటన్ క్లిక్ చేస్తే ఇంతకుముందు మనం క్రియేట్ న్యూకి వచ్చాం కదా, దాంట్లోకి వస్తారు. నెక్స్ట్ సో మనకు ఒక రూలర్ అనేది కావాలి కాబట్టి ఇక్కడ ప్రాపర్టీస్ ప్యానల్లో రూలర్ ఉంటుంది చూడండి. ఈ రూలర్ పైన క్లిక్ చేయండి. ఇది ఇంచెస్లో ఉంది కాదు, సారీ పిక్సెల్స్లో ఉంది. నేను ఇంచెస్లోకి పెడుతున్నాను. మనము 0 to 8 అంటే 8x8 size తీసుకున్నాము. హైట్ 8 ఇంచెస్, విడ్త్ 8 ఇంచెస్ కాబట్టి ఈ ఫోటో అనేది 8x8 సైజుకి వస్తుంది ఇంచెస్లో. సో ఇప్పుడు రూలర్ చూశారు కదా, 8 ఇంచెస్ విడ్త్ ఉంది, 8 ఇంచెస్ హైట్ ఉంది. నెక్స్ట్ మీరు కీబోర్డ్లో స్పేస్ గాన ప్రెస్ చేసినట్లయితే ఈ మూవ్ టూల్, ఇప్పుడు నా మౌస్ కర్సర్ ఏదైతే యారో లాగా ఉందో అది హ్యాండ్ లాగా మారిపోతుంది. మీరు ఇప్పుడు చూడండి, నేను స్పేస్ అనేది ప్రెస్ చేస్తున్నాను, అది చూడండి ఎలాగవుతుందో, హ్యాండ్ అయిపోతుంది. హ్యాండ్ అనేది ఎందుకంటే ఒక ఈ ప్యానెల్ని మనము లెఫ్ట్ రైట్ లేదు ఏదో ఒక యాంగిల్కి చేంజ్ చేసుకోవడానికి యూజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ లేయర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్, అవన్నీ కూడా ఫర్దర్ క్లాసెస్లో అయితే నేను చెప్తాను. సో వన్స్ మీరు ఇవంతా కూడా ఈ ప్యానెల్స్ కరెక్ట్గా సెటప్ చేసుకొని మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, రీసెట్ చేసి యాజ్ it is నాలాగా ఉందంటేనే ట్రై చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో నేను లేయర్ గురించి, ఇక్కడ లేయర్స్ అని ఉన్నాయి కదా, ఈ లేయర్ స్ట్రక్చర్స్ ఇవన్నీ కూడా, కొత్త లేయర్లు ఎందుకు తీసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా మనం సెటప్ చేసుకోవడానికి నేను నెక్స్ట్ క్లాస్లో స్టార్ట్ చేస్తాను. ఓకే, thanks guys. ఏదైనా డౌట్ ఉంటే కొద్దిగా బ్యాక్ వేసుకొని చూడండి. నేను కొంచెం ఫాస్ట్ చెప్తున్నాను ఎందుకంటే ఎక్కువ వీడియోస్ చేయాల్సి ఉంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో మీరు కూడా దయచేసి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి, లేదంటే ఒక బ్యాక్ వేసుకొని చెక్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఇన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలని చెప్పి ఎవరు మనకు డెడ్ లైన్ అయితే ఇవ్వరు కదా. సో యూట్యూబ్లోనే ఉంటాయి, జాయిన్ ప్రీమియం అలాంటివి ఏం కానీ నేను సెలెక్ట్ చేయను, ఆల్వేస్ ఫ్రీగానే చూసుకోవచ్చు. Okay guys, bye.